Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta. Jai Gurudeva Datta. Om Namah Shivaya. Shri Matre Namaha. మహామృత్యుంజయ మంత్రం అంటే ఏమిటి? ఈ ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ మంత్రంలోని అర్థం ఏమిటి? ఈ మంత్రం మరణాన్ని జయిస్తుందా? ఈ మంత్రంలో ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ మృత్యోర్మోక్షీయ మామృతాత్ ఈ పదాలకు ఎంత అద్భుతమైన అమృతతుల్యమైన భావం ఉందో శ్రీ ఆంజనేయ స్వామి వారు మృత్యుంజయులు ఎలా అయ్యారో తెలుసుకుందాము. మహామృత్యుంజయ మంత్రము మరణం జయించే మంత్రం లేదా త్రయంబక మంత్రం అని అంటారు. మహామృత్యుంజయ మంత్రం రోగాలను నయం చేయడంలో అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఒకటిగా భావిస్తారు. మహామృత్యుంజయ మంత్రం Shiva ని యొక్క గొప్ప గొప్ప మంత్రం. ఋషి మార్కండేయుల వారి ద్వారా సృష్టించబడినది అని చెబుతారు. ఋషి మార్కండేయునిచే వ్యవహరించబడే ఒక రహస్య మంత్రంగా ఉంది. ఒకసారి చంద్రుడు దక్షరాజుతో నిందించబడి ప్రకాశం కోల్పోయాడు. అప్పుడు మార్కండేయుడు ఈ మంత్రాన్ని ఇచ్చి కాపాడాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ప్రతి పదార్థం ఓం ఓంకారము శ్లోకమునకు కానీ మంత్రం కానీ నాకుగా మంత్రమునకు కానీ ముందు పలికే ప్రణవనాదం. త్రయంబకమనగా మూడు కన్నులు గలవాడు. యజామహే అంటే పూజించుచున్నాను. సుగంధిం అనగా సుగంధ భరితుడు. పుష్టి అనగా పోషణనిచ్చి పెరుగుదలను తోడ్పడు శక్తి. వర్తనం అనగా అధికము పెరుగునట్లు చేయవాడు, పెంపొందించువాడు. ఉర్వారుకం అనగా దోసపండు. ఇవ వలే, ఇవ అంటే వలే. బంధనాత్ అంటే బంధనం తొలగించువాడు. మృత్యోర్ అనగా మృత్యువు నుండి. అమృతాత్ అమృత అనగా అమృతత్వం కొరకు, అమరత్వం కొరకు. మాం అనగా నన్ను. ముక్షియ అంటే విడిపించు. తాత్పర్యం: అందరినీ శక్తినొసగే ముక్కొంటి దేవుడు సుగంధభరితుడు అయిన పరమశివుని నేను మేము పూజించుచున్నాము. ఆయన దోసపండును తొడిమ నుండి వేరు చేసినట్టులా అంత సునాయాసంగా లేక తేలికగా నన్ను మమ్ము అమరత్వము కొరకు మృత్యు బంధనం నుండి విడిపించుగాక అని అర్థం.
ప్రాశస్త్యం. మనకు ఉన్న తెలిపిన మంత్రాలలో గాయత్రి మంత్రం వలె ఈ మహామృత్యుంజయ మంత్రము పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది. క్షీరసాగర మథనములో జనించిన హాలాహలాన్ని రుద్రుడు దిగమింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులు అగును అని పలువురి నమ్మకము. ఇది ఒక విధమైన మృత సంజీవిని మంత్రము అని చెప్పవచ్చు. అంతేకాక ఆపదలు కలిగినప్పుడు కూడా దీనిని చదువుకో చదువుకోవచ్చును. సాధారణంగా ముమ్మారు కానీ తొమ్మిది మార్లు కానీ లేదా త్రిగుణమైన సంఖ్య లెక్కన దీన్ని పారాయణం చేస్తారు. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవ ప్రకంపనలు మొదలై మనలను ఆవరించి ఉన్న దుష్ట శక్తులను తరిమి కొడతాయి. తద్వారా మంత్రాన్ని పఠించిన వారికి ఒక శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దురదృ దురదృష్టాల నుంచి బయటపడేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ఈ మంత్రానికి సర్వ రోగాలను తగ్గించే శక్తి ఉంది. ఈ మహామృత్యుంజయ మంత్రానికి మార్కండేయ మంత్రం అని కూడా పేరు ఉంది. మార్కండేయుడు ఈ మంత్రంను పఠించి మృత్యు నుంచి బయటపడ్డాడని ప్రతీతి. ఇంకా పరమశివునికి రుద్ర స్వభావాన్ని సూచిస్తూ ఈ మంత్రం రుద్రమంత్రమని, ఆ స్వామి మూడు కన్నులను సూచిస్తూ మృత సంజీవిని మంత్రమని పిలువబడుతుంది. ఈ మంత్రాన్ని త్రయంబక మంత్ర మరణంలో కూడా ఒక గూఢార్థం ఉంది. శివతత్వంలో మూడుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. దత్తతత్వంలో కూడా మూడుకి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఆ స్వామి త్రినేత్రుడు, త్రినాకారుడు, త్రిఆయుధుడు, త్రిదళములతో కూడిన బిల్వాలను ఇష్టపడేవాడు, మూడు అడ్డురేఖలను నామంగా కలిగినవాడు, త్రిజన్మ పాప సంహారుడు, త్రిశూలధారుడు, త్రికాలాధిపతి, త్రిలోక రక్షకుడు. మరి ఆ స్వామి మంత్రాన్ని జపించితే మనకు రక్షణ లభించకుండా ఉంటుందా? అందులో సందేహమేముంది? ఈ మృత్యుంజయ మంత్రాన్ని ప్రాతకాలాన్ని నూట ఎనిమిది సార్లు, ప్రదోష కాలంలో నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎటువంటి రోగాలు దరిచేరవని పురాణాలలో, శివపురాణంలో కూడా చెప్పబడింది. ఈ మంత్రం యొక్క గూఢార్థాన్ని తెలుసుకున్నప్పుడు మనకు అపరిమిత ఆనందం కలుగుతుంది. అది వివరణ. ఓం భగవంతుడు ప్రప్రథమంగా సూక్ష్మ జ్యోతిగా వెలుగొంది అనంతరం చెవులకు వినబడేటట్లుగా ఓ నాదం వినబడింది అని, ఆ నాదమే ప్రణవనాదమని, అదే ఓంకారమని చెప్పబడింది. ఇదొక శక్తి స్వరూప ధ్వని. ఆ ఉ మాల సంగమమే ఓంకారం. ఋగ్వేదం నుండి ఆకారము, యజుర్వేదం నుండి ఉకారము, సామవేదం నుండి మకారాలు పుట్టి ఆ మూడింటి సంగమంతో ఓంకారం ఉద్భవించింది. ఓంకారానికి మూలం నాదం. ఆ నాదం భగవద్రూపం. ఓంకారం ప్రార్థనగా మనకు ఉపకరిస్తుంది. అందుకే ప్రతి మంత్రం ఓంకారంతో ప్రారంభమై ఓంకారంతోనే ముగుస్తూ ఉంటుంది. నామం శబ్ద ప్రతీక. సర్వ శబ్దాలను తనలో నిమగ్నం చేసుకునే శబ్దాక్షరం ఓంకారం. కాబట్టి ప్రతి మంత్రానికి ఓంకారం ముందుండి ఆ మంత్రానికి శబ్దాన్ని మంగళాన్ని చేకూరుస్తుంది. అందుకే దేహద్వారులైన ఇంద్రియాలన్నిటికీ నిగ్రహించి మనస్సును స్థిరపరచుకుని యోగధారణ బలంతో ప్రాణశక్తిని సహస్రారంలో నిలిపి పరబ్రహ్మ స్వరూపమైన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ పరమాత్మను స్మరించాలి. త్రయంబకమనగా భూత భవిష్యత్ వర్తమానాలకు Shiva ని మూడు నేత్రం ప్రతిరూపం. ఇంద్ర, అగ్ని సామతత్వాలను కలిగి ఉన్నందున Shiva త్రినేత్ర త్రినేత్రధారుడు అను అనబడుతున్నాడు. త్రయంబకం అంటే మూడు నేత్రాలని అర్థం. Shiva ని భ్రూమధ్యంలోనున్న సూక్ష్మరూప నేత్రం మూడవ నేత్రం. ఇది అతీంద్రియ శక్తికి మహాపీఠం. దీనినే జ్యోతిర్మఠం అని అంటారు. Shiva ని మూడవ నేత్రానికి దాహక శక్తి, సంజీవన శక్తి రెండు ఉన్నాయి. ఆ స్వామి తన ప్రసన్న వదనంతో చల్లని చూపులతో మనలను సదా రక్షిస్తున్నాడు. అందుకే ఆ స్వామిని త్రయంబకం అని కీర్తిస్తున్నాం. యజామహే అర్థం అంటే ధ్యానిస్తున్నానని అర్థం. అంతేగా మరి సర్వవేళలా మనకు రక్షగా ఉన్న స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి. ఒకప్పుడు సముద్ర మథనం జరిగింది. అకస్మాత్తుగా సెగలు కక్కుతూ ఆలాహలం పైకి వచ్చింది. ఆ విష్ణు ఆ విషము ప్రచండ జ్వాలలో సమస్త లోకాలు తల్లడిల్లిపోయాయి. సర్వత్రా ఆర్తనాదాలు, ఆహాహారాలు, సమస్త లోకాజనం ఆ స్వామిని ధ్యానించగా ఆ దృశ్యాన్ని చూసి కృంగిపోయిన స్వామి హాలాహలాన్ని తన కంఠంలో నిలుపుకొని నీలకంఠుడే సమస్త లోకాలను కాపాడాడు. ఆ స్వామిని ప్రార్థిద్దాం. సుగంధిం సు మంచిదైన గంధ సువాసన ద్రవ్యం. ఆ స్వామిని ఆ స్వామిపై మనకు మనపై మంచి సువాసనలతో కూడుకున్న గంధం నలుదిశల పరిమళాలను వెదజల్లినట్లు మనలను తన భక్తజన వాత్సల్యమనేడి సుగంధాన్ని ఇచ్చి పెంచుతున్నాడు. ఆయనకు తన పిల్లలపైన మన పట్ల అలవి కానంత ప్రేమ వాత్సల్యం. ఆయన ఎంత భక్తజన ప్రియుడు ప్రియుడంటే ఆ స్వామిని పూజించడానికి మందిరం కావాలని అడగడు. చెట్టు కింద గట్టు మీద ఎక్కడైనా ఆయన లింగ రూపాన్ని పెట్టుకొని పూజించవచ్చు. ఆయనకు నైవేద్యం కూడా అవసరం లేదు. ఒక బిల్వపత్రము, ఒక కొబ్బరికాయ, జలాభిషేకం చేసిన స్వామి సంతోషించి మన కోరికలను నెరవేరుస్తాడు. పుష్టివర్ధనం. మనం పుష్టిగా ఉండేట్లు సాకుతున్న ఆ స్వామి సర్వత్రా నెలకొని ఉన్నాడు. సృష్టి యావత్తు ఆయన ఆధీనంలోనే ఉంది. ఆయన మనలను తప్పక కాపాడుతాడు. ఎందుకు గుహుని కథే ఒక ఉదాహరణ. గుహుడనే వేటగాడు ఒక రోజున ఏదైనా జంతువును వేటాడాలని వెదికి వెదికి విసిగిపోయాడు. చీకటి పడుతున్నా అతని కంట ఒక జంతువు కూడా కనపడలేదు. ఈలోపు ఎక్కడి నుంచో ఒక పులి వచ్చి అతన్ని వెంబడించసాగింది. దాని బారి నుంచి తప్పుకోవడానికి వేటగాడు పరుగులు పెడుతున్న ఒక చెట్టుపైకి ఎక్కాడు. అయినా ఆ పులి అతన్ని వదలలేదు. చెట్టు కిందే ఉన్న పులి గుహుడు ఎప్పుడు దిగి వస్తాడా అని కాపు కాయసాగింది. గుహుడు ఎక్కిన చెట్టు ఒక మారేడు చెట్టు. ఏమి తోచక ఒక్కొక్క మారేడు దళాన్ని కింద తుంపి విసిరేసాగాడు. ఆ దళాలు చెట్టు మొదట్లోనున్న శివలింగంపై పడసాగాయి. ఆ రోజు శివరాత్రి కూడా. పులి భయంతో వేటగాడు వేటగాని తినాలన్న కాంక్షతో పులి జాగరణ చేయడంతో శంకరుడు రెండు జీవాలను మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే సర్వవ్యాపకుడైన ఆ స్వామి మనను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఉర్వారుకం ఇవ బంధనాం. దోసకాయ పక్వానికి వచ్చినప్పుడు దానికి తొడిమ నుంచి విముక్తి లభించినట్లుగా ఆ స్వామి మనలను అన్ని సమస్యల నుంచి గట్టెక్కించుతాడు. మృత్యోర్మోక్షియా. అలా సమస్యల నుంచి గట్టెక్కించే స్వామిని మనలను మృత్యువు నుంచి కూడా రక్షణ కల్పించమని కోరుకుంటున్నాము. మృత్యువు అంటే భౌతికమైన మరణం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరంగా చేతనం లేకుండా ఉండటం కూడా మృత్యు సమానమే. భక్తి ప్రపత్తులు లేని జీవనం కూడా నిర్జీవమే. ప్రకృతిలో అందాన్ని ఆస్వాదించలేక అంత వికారంగా ఉందనుకునే వారికి అంత వికారంగానే కనబడుతుంది. ప్రతి విషయానికి సందేహపడే సాదేహ ప్రాణికి అంతా అనుమానమయంగానే ఉంటుంది. ఇటువంటివన్నీ చావు వంటివే. ఇలా మనలను అన్ని రకాల మరణాల నుంచి విముక్తులను చేసి మన జీవితాలను సంతోషమయం చేయమని స్వామిని ప్రార్థిస్తున్నాము మనము. అమృతాత్ అర్థం. స్వామి అల్ప సంతోషి, సులభ ప్రసన్నుడు. అందుకే శ్రీనాథ మహాకవి ఆయనను ఈ క్రింది విధంగా స్తుతించాడు. Shiva ని శిరమున కాసిని నీళ్లు చల్లి పత్తిరి పత్తిరి సుమంత నెవ్వడు పారవేచు కామధేను పతడింటగాని పసరు మల్లా సురశాకి వానింట మల్ల చెట్టు. శివలింగంపై కాసి నీళ్లు చల్లి మారేడు పత్రి లింగంపై విసిరినప్పటికీ ఆ భక్తుని ఇంట కామధేను కం కామధేను ఇంటి పశువుగా మారుతుంది. కల్పతరువు ఆ భక్తుని ఇంట మల్ల చెట్టుగా ఉంటుంది. అంతటి దయామయుడు పరమశివుడు. మనకున్న చిరంజీవులలో ఆంజనేయ స్వామి ఒకరని మనకు తెలుసు. అయితే ఆ ఆంజనేయునికి చిరంజీవిత్వాన్ని ప్రసాదించింది Shiva. ఈ ఆ కథ ప్రకారం రావణ వదనానంతరం అయోధ్యకు చేరుకున్న రామచంద్రుడు ప్రజారంజకంగా పరిపాలన గావిస్తున్నాడు. ఒకరోజు అగస్త్య మహర్షి తదితరులు శ్రీ రామచంద్ర మహర్షిని దర్శించుకుని హనుమంతుని ప్రశంసించసాగారు. అప్పుడు శ్రీరాముడు మహావీరుడైన లక్ష్మణునికి ప్రశం ప్రశంసింపగా ఎందుకు హనుమంతుని సాగనంపుతున్నారని అడిగాడు. అప్పుడు అగస్త్యాది మునులు హనుమంతుడు రుద్రాంశ సంభూతుడని, హనుమంతునితో సరితూగగల బల పరాక్రమవంతుడు ఎవరు లేరని, అతని బలం గురించి అతనికి తెలియకపోవడమే శాపమని, అందుచేతనే అతడు వాళ్ళని సంహరించలేకపోయాడని చెప్పారు. అలాగే నూరు యోజనలు దాటి లంకను చేరడం, అతి చిన్న రూపాన్ని ధరించడము, సీతమ్మ వారిని దర్శించడము, లంకాదహనం వంటివన్నీ సామాన్యులు చేయలేరని చెప్పారు. అదేవిధంగా బాల హనుమ సూర్యుని చూసి ఎగిరి వెళ్ళి ఇంద్రుని వజ్రాయుధఘాతానికి గురై భూమిపై పడతాడు. అప్పుడు ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు కుమారుని ఉజ్జయిని తీసుకెళ్లి శివార్చన చేసి Shiva ని కరుణతో బాల ఆంజనేయుడు చిరంజీవిగా ఉండేట్లు వరాన్ని పొందాడు. ఇప్పటికీ మనం ఉజ్జయినిలో ఆంజనేయునికి చిరంజీవత్వాన్ని అనుగ్రహించిన హనుమతేశ్వర లింగాన్ని చూడగలము. ఈ విధంగా స్వామి మన భక్తులను మృత్యువు నుంచి కాపాడి ఆయురారోగ్యాలతో కూడిన జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఈ మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధతో పఠిస్తే అకాల మృత్యువు ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇంత మహిమాన్వితమైన మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవిక ప్రకంపనలు మన చుట్టూ ఆవరించి సమస్త దుష్టశక్తులు మన దరికి చేరకుండా కాపాడబడతాము.
మృత్యుర్య స్వాప సేచనమని శృతులు చెబుతున్నాయి. అంటే మృత్యువు Shiva నికి ఊరగాయ వంటిదని అర్థం. మృత్యువును జయించాలనుకునే వ్యక్తులు పరమశివుని రక్షణతోనే సరి పరమ పరమశివుని రక్షణ కో కోరితే సరిపోతుందని ఋగ్వేదం అంటున్నది. తనను ఆశ్రయించే వారి యొక్క మృత్యువును నివారించేవాడు కాబట్టి Shiva మృత్యుంజయుడు అని కూడా పిలువబడుతున్నాడు. ఎవరైతే పుణ్యభీతితో Shiva ని ఉపాసిస్తారో వారికి ఆ జన్మలోనే కర్మ సంచయాన్ని ఆగామితో సహా ఆగామి కర్మలతో సహా పటాపంచలు చేసి శక్తిని ఆ తండ్రి ఆ శివపరమాత్మ ప్రసాదిస్తాడు. అందుకు మృత్యుంజయాన్ని మంత్రాన్ని శ్రద్ధగా పఠించి ఆయుర ఆరోగ్యాలను పొందుదాము. మనము ప్రయాణం చేసే ముందు మృత్యుంజయ మంత్రం కూడా మూడు సార్లు పఠించి ముందుకెళ్తే మనకు ఎలాంటి జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా కూడా ఆ తండ్రి కాపాడబడతాడు. ఆగామి కర్మలు కూడా తీసేస్తాను ఉంది. కాబట్టి మనకు తండ్రి దత్తప్రభు, దత్త పరమాత్మ, Shiva శివదత్త పరమాత్మ, శివం దత్త, లలితం దత్త, దత్త Jaigurudatta, శివం దత్త, లలితం దత్త, వీళ్ళు ముగ్గురు వేరు వేరు కాదు, ఒకటే అండి. వారు మనకు ధ్యాన మార్గంలో వెళ్ళే కొరకు ఈ ఈ ఈ స్తోత్ర పఠనం మంత్రాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా సుగమవుతుందని తండ్రి మనకు ఈ విషయము చెప్పడం జరిగింది. మనకు తండ్రి దత్తప్రభు, శివదత్త, దత్త Shiva ఎవరైనా ఓకే, వారు చెప్పించిండ్రు కాబట్టి మనము ఈ వీడియో చేసుకోవడం జరిగింది. లిరిక్స్ విషయంలో ఏమో కానీ నేను వీడియో మాత్రం నేను పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను అండి. శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదంతో, ఆజ్ఞతో నేను రికార్డే చేసిన పోస్ట్ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏం చేయాలని దత్తప్రభు దయ. జయ గురుదేవ దత్త. సర్వశ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మైన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర దత్తార్పణ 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 శివార్పణ శివార్పణ శివార్పణం లలితార్పణ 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 లలితార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.